Hi viewers, Kangana Ranaut ఈమె క్వీన్గా అందరి చేత పిలువబడుతుంది. ఎలా బాలీవుడ్లో రెండు వేల ఆరులో రెండు వేల ఏడు సినీ ఇండస్ట్రీలో ఎంటర్ అయిన క్వీన్ సినిమాతో ఒక్కసారిగా స్టార్ అయింది. ఇక ఆ తర్వాత మన తెలుగు సినిమాలో నటించింది, ఇటు మన సౌత్ సినిమాలు కాకుండా బాలీవుడ్లో రకరకాలుగా చేసినా సరే, ఎప్పుడైతే బీజేపీకి సపోర్ట్ ఇస్తూ మోడీని సపోర్ట్ చేస్తూ కాంట్రవర్సీలు జోలికి టచ్ టచ్ చేసినా, మనం వచ్చేసి ఈ శివసేన కాంగ్రెస్ ఉమ్మడి గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఎన్సీపీ ఉమ్మడి ఉన్నప్పుడు ఆమె స్థలానికి సంబంధించిన హడావుడి జరిపిన, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే పాపం పాపం నిజంగా పాపం ఆమెకి సంబంధం లేని వాటిలో గెలుక్కొని కష్టాల్లో పడిన సందర్భాలు ఉన్నాయి. రాజకీయంగా ఆమెకు అండగుండా అసలు అండగుండకపోగా అలా వదిలిపడేశారు. అప్పుడైనా రాజకీయాలు తెలుసుకుందంటే ఎంత కష్టపడి చేసింది, రాజకీయాలకు రావటానికి నేను గెలవటానికి పార్లమెంట్ అడుగు పెడతాను రా బాబు అన్నట్టుగా గట్టిగా డిసైడ్ అయినట్టుంది. ఏం పర్లా, మీకు అయినంత వరకు నాకు హెల్ప్ చేశారు చాలు అని చెప్పేసి మాట్లాడినట్టుగా ఉంది. మొత్తానికి కొద్ది రోజుల క్రితం నేనే వీడియో ఇచ్చా, మన దానిలోనే ఇచ్చా, క్లియర్గా చెప్పా, నేను రాజకీయాల్లోకి వస్తే ఇప్పుడే వస్తా, ఇప్పుడు కాకపోతే ఇంక తర్వాత కుదరదు, అవ్వదు అని క్లియర్గా చెప్పింది కదా. అంటే త్వరలో పోటీ చేయబోతుంది, I'm sure BJP నుంచి పోటీ చేయబోతున్నాయి అన్న. అప్పుడు నేనేం చెప్పాను, ఆమె సొంత రాష్ట్రం వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ అయితే అక్కడి నుంచి, లేదా బాలీవుడ్ ఇండస్ట్రీ అన్నప్పుడు బాంబే కాబట్టి మహారాష్ట్ర ఎక్కడన్నా, లేదు అన్నప్పుడు మధ్యప్రదేశ్. ఆమె గతంలో మధ్యప్రదేశ్లో గ్వాలియర్ సెలెక్ట్ చేసుకుంది. ఇక్కడి నుంచి నేను కనుక పోటీ చేస్తే సమాజంలో ఉన్నటువంటి సమస్యలని అసమానతను రూపుమాపగలుగుతా, క్రైమ్ రేట్ తగ్గించగలుగుతా, అప్పుడు మరలా నేను క్వీన్గా పేరు తెచ్చుకుంటా. అంతేగాని హిమాచల్ ప్రదేశ్ లాంటి చోట క్రైమ్ తక్కువ ఉండిద్ది, సమస్యలు ఏముండవు, అటువంటి చోట నుంచి నేను పోటీ చేస్తే నేను చేయగలిగేది ఏముండిద్ది అన్నట్టుగా గతంలో పోస్ట్ పెట్టింది. ఇప్పుడు దానిని అంతా కూడా ముందు పెట్టి, ఏమ్మా నువ్వేం చెప్పావు, ఏం చేస్తున్నావు, మీ సినిమా వాళ్ళంత ఇంతేనా, అబ్బో రాజకీయ నాయకులు అనుకుంటే వాళ్ళని మించిపోయేవి నువ్వు అని చెప్పేసి భయంకరంగా ట్రోల్ చేస్తా ఉన్నారు. కారణం, హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుంచి ఆమె పోటీ చేయబోతుంది బీజేపీ తరఫున. ఇమీడియట్గా ఆమె ఏం చేసింది, నాకు బీజేపీలో అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు, నా జన్మస్థలమైనటువంటి హిమాచల్ ప్రదేశ్ మండి నియోజకవర్గం నుంచి నన్ను పోటీ చేయమన్నారు, నేను ఇమీడియట్గా బీజేపీలో జాయిన్ అయిపోయి నా డ్యూటీ నేను నెరవేరుస్తాను, నేను చేస్తానంటూ చెప్పుకుంటా వచ్చింది. దాంతో ఇన్నాళ్ళేమో నాకు అక్కడి నుంచి కాదు వేరే చోట నుంచి నేను ఏదైనా సరే చేస్తా అదని ఇదే అన్నావు, ఇప్పుడు అక్కడి నుంచి అంటే ఓహో హ్యాపీ అని చెప్పేసి అంటున్నావు, ఏంటి ఇది అంటున్నా. సో నేను అనేది అదే, సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, అకస్మాత్తుగా పేరు వచ్చే సెలబ్రిటీలు వీళ్ళంతా ఒకటేరా బాబు, మీరు నమ్మిన పని ఇదే నిజం. సీరియస్ చెప్తున్నా, మీ ముందు ఒకలాగా ఉంటారు, వెనకాల ఒకలాగా, వాళ్ళకి నచ్చింది చేస్తూనే ఉంటారు. దయచేసి ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి, ఎవరైనా ఎక్కడ ఉంచాలో అంతవరకే ఉంచండి. ఓటు అన్నది అది మీ హక్కు. ఈ దేశానికి సంబంధించి the best result రావాలంటే నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారిని మీరు ఎన్నుకోవాలి కాబట్టి వీళ్ళు ఓటు అయితే వేయండి. సరే, ముందొక మాట వెనకొక మాట చెప్పిన మంచిలా కదా చర్చించుకోండి చాలు. సో ఫైనల్లీ Kangana Ranautని ఎంత ట్రోలింగ్ చేస్తూ ఉన్నా ఆమె సైలెంట్గా జస్ట్ ఇలా అనుకునిద్ది, ముందుకెళ్ళిపోయింది. అండ్ మనం అనుకున్నట్టుగానే హిమాచల్ ప్రదేశ్ నుంచి పోటీ చేస్తుంది. I'm sure ఖచ్చితంగా ఆమె అయితే గెలుస్తుంది.